Hi friends, today's update. ప్రభాస్ని డార్లింగ్ అని ఎందుకు పిలుస్తారో అర్థమైంది. మలయాళ స్టార్ హీరో prithvirajsukumaran యాక్టర్గా, రైటర్గా, డైరెక్టర్గా తనదైన గుర్తింపు తెచ్చుకున్నారు. ప్రస్తుతం ఆయన పాన్ ఇండియా స్టార్ prabhas హీరోగా వస్తున్న సలార్ సినిమాలో ముఖ్య పాత్రలో నటిస్తున్నారు. ఈ సినిమా డిసెంబర్ ఇరవై రెండున రిలీజ్ కాబోతుంది. దీంతో మేకర్స్ వరుస ప్రమోషన్స్తో బిజీగా ఉన్నారు. రీసెంట్గా పృథ్వీరాజ్ ఓ ఛానల్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో ఆసక్తికర విషయాలను పంచుకున్నారు. ప్రభాస్ని డార్లింగ్ అని ఎందుకు పిలుస్తారో తనకు సలార్ సమయంలోనే అర్థమైందని ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్ని పృథ్వీరాజ్ వెల్లడించారు. ఈ ప్రశ్న ప్రతి సినిమా ఆర్టిస్ట్కి, మేకర్స్కి అంతేకాదండి, డార్లింగ్ అభిమానులకి కూడా చాలాసార్లే తట్టింది. ఇక స్టార్ పృథ్వీరాజ్కి డార్లింగ్కి అర్థం ఎలా చెప్పడం అంటే, prabhas చాలా త్వరగా నాకు స్నేహితుడయ్యాడని వివరించారు. ఇతరుల సంతోషంలో ఆనందాన్ని వెతుక్కునే అరుదైన గిఫ్ట్ ప్రభాస్కు ఉంది. సెట్లో ఎప్పుడూ అందరి గురించి అతడు పట్టించుకునే విధానం, అలాగే అందరూ మంచి ఆహారం తినేలా, కంఫర్ట్గా ఫీల్ అయ్యేలా ప్రతి ఒక్కరిని చూసుకుంటారు. ఇక అప్పుడు తెలిసింది ప్రభాస్ని అందరూ డార్లింగ్ అని ఎందుకు అంటారు అని స్టార్ పృథ్వీరాజ్ తెలిపారు. అంతేకాకుండా తను తరచూ మెసేజ్లు చేసే అతి తక్కువ స్నేహితుల్లో డార్లింగ్ prabhas ఒకరని ఆయన తెలిపారు. రీసెంట్గా రిలీజ్ అయిన Salaar part one cease fire ట్రైలర్లో వీరి మధ్య ఉన్న స్నేహం ఎలా ఉంటుందని ఫ్యాన్స్ ఈగర్గా వెయిట్ చేస్తున్నారు. ఈ మూవీలో దేవాగా prabhas, వరదరాజ మన్నార్గా prithvirajsukumaran నటించారు. పృథ్వీరాజ్ ప్రస్తుతం మలయాళ స్టార్ మోహన్ లాల్తో లూసిఫర్ రీమేక్ను తెరకెక్కిస్తున్నారు. లోకేష్ కనకరాజ్ రజనీకాంత్ సినిమాలో విలన్ పాత్రలో కూడా నటిస్తున్నట్లు సమాచారం. ఇదండి ఈరోజు అప్డేట్. ఈ అప్డేట్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక అప్డేట్తో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు బాయ్.